గత రాత్రి నాకున్న సమాచారం మేరకు కొంతమంది దేవాలయ భూమిని ఎటువంటి అనుమతి లేకుండా వారి స్వార్థ ప్రయోజనాల కొరకు దేవాలయ భూమిలో నుంచి రస్తా నిర్మాణం చేసే ప్రయత్నం చేశారని తెలిసింది. నవనందులలో మొదటి నందైన ప్రథమ నంది ఈ దేవాలయానికి ఎంతో చారిత్రాత్మకమైన చరిత్ర ఉన్న దేవాలయం ఇది. నవనందుల ఆధారంగానే నంద్యాల అని పేరు ఏర్పడడం కూడా జరిగింది. అటువంటి నంద్యాలకు మూల కారణమైన నవనందులలోని మొదటి నంది దేవస్థానం సంబంధించిన భూమిలో ఎటువంటి అనుమతులు లేకుండా ఆక్రమణదారులు పూర్తిగా వ్యాపార ఉద్దేశంతో వారు ఆక్రమించి అర్ధరాత్రి వచ్చి దౌర్జన్యంగా రస్తా నిర్మాణం చేసే కార్యక్రమం చేయడం జరిగింది. దానిని నాకున్న సమాచారం మేరకు ఉదయం దేవస్థాన ఈవో గారితో మాట్లాడడం, గతంలో 1946లో మఠపతి శంకరమ్మ అనేవారు దేవస్థానానికి సంబంధించి వారు రాసిన వ్రాత చెల్లుబాటు కాకపోయినా కూడా కొంతమందికి రస్తా రాసిచ్చినట్లుగా నాకున్న సమాచారం. ఆ విషయాన్ని కొంత దేవస్థానం వారు కోర్టులో ఛాలెంజ్ చేయగా 1990లో వారు రాసిచ్చిన రస్తాకు సంబంధించి ఎటువంటి హక్కులు చెల్లవని చెప్పి న్యాయస్థానం వారు తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. మరి న్యాయస్థానం తీర్పు ఇచ్చినప్పుడు వారు న్యాయస్థానం తీర్పు ప్రకారం కాకుండా నంద్యాలలో భూములు ధరలు కోట్ల రూపాయలకు వెళ్ళడం, భూమి ధరలు ఆకాశాన్ని అంటుండడంతో వారు దురుద్దేశపూర్వకంగా ఈ దేవాలయ భూమిని అన్యాక్రాంతం చేసే ప్రయత్నం చేయగా సమాచారం మేరకు దేవాలయ ఈవో గారు రాత్రి వారికి అందుబాటులో ఉన్న పోలీసు వ్యవస్థ ద్వారా వారి చర్యను అడ్డుకోవడం జరిగింది. కావున ఉదయం దేవాలయ ఈవో గారిని ఉద్దేశించి వారితో కొంత సమాచారం తీసుకోవడం, తర్వాత గతంలో ఈ దేవాలయం గురించి ఎవరైతే కోర్టులో పోరాడారో ఆ ఉత్తర్వు కాపీలు కూడా తెప్పించుకోవడం, అవన్నీ పరిశీలించడం జరిగింది. ఈ విషయాన్ని రాష్ట్ర పార్టీ దృష్టికి, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాను. తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఎక్కడే కానీ దేవాలయ భూమి గోరంత కూడా అన్యాక్రాంతం కాకుండా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నా బాధ్యత నేను తప్పనిసరిగా చూస్తానని చెబుతూ, అంతేకాకుండా వారి వెనుక, కుట్రదారుల వెనుక ఎంతటి పెద్దవారున్నా, ఎలాంటి రాజకీయ శక్తులు ఉన్నా కూడా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీగా వారి కుట్రలను ఛేదిస్తామని తెలియజేస్తూ, అటువంటిది ఏదైనా వారికి హక్కు ఉంటే మున్సిపల్ అధికారుల ద్వారా కానీ, రెవెన్యూ అధికారుల ద్వారా కానీ, ఎండోమెంట్ అధికారుల ద్వారా కానీ అన్ని రకాల అనుమతులు చూపించి వారికి ఏదన్నా రస్తా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నా వైపు నుంచి ఒక సూచన. గతంలోనే నాకున్న సమాచారం మేరకు దేవాలయం కాంపౌండ్ నిర్మాణానికి నిధులు మంజూరైనాయని చెప్పి తెలిసింది. మరి ఏ కారణం వల్ల దేవాలయం కాంపౌండ్ వల్ల ఆగిందో వాటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, దేవాదాయ శాఖ మంత్రి గారి దృష్టికి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల ద్వారా తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా వీలైనంత తొందరగా దేవస్థానం పరిధిలో ఎంత భూమి ఉందో అంత భూమికి ఒక రక్షణ గోడ నిర్మించేలాగా నా వంతు నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ లోపల అటువంటి వాళ్ళు ఎవరైనా అన్యాక్రాంతం చేసే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ స్థానికంగా ఉన్న హిందూ సంఘాలతో కలిసి పోరాటం చేసి దేవస్థాన అధికారులకు మేమంతా కూడా తోడుగా ఉంటామని చెప్తూ తెలియజేస్తూ, అంతేకాకుండా ఏది ఏమి జరిగినా చట్ట ప్రకారంగా, న్యాయ ప్రకారంగా దేవస్థాన అధికారుల ద్వారా, ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేసి ఈ దేవస్థానానికి వీలైనంత త్వరగా కాంపౌండ్ వాళ్ళు నిర్మించి దేవాలయ భూమి కాపాడుకునేలాగా నా వంతు ప్రయత్నం చేస్తాను తెలియజేస్తున్నా. ఓం నమః శివాయ. జై.